Kollywood star సూర్య నటించిన pan India movie Kanguva October పదిన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. శివ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో దిశా పటాని హీరోయిన్ గా నటించగా boby deol విలన్ గా యాక్ట్ చేశారు. తాజాగా ఈ సినిమా ట్రైలర్ను Release చేశారు. ఇప్పటి వరకు సినిమాపై ఉన్న అంచనాలను ఈ ట్రైలర్ అమాంతం పెంచేసింది. ముఖ్యంగా విజువల్స్ అయితే ఔరా అనిపించేలా ఉన్నాయి. ఒక ద్వీపంలో ఉన్న గిరిజన తెగలను తన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి దేనికైనా వెనుకాడని రాక్షసుల్లా బాబీ డియోల్ను ట్రైలర్లో చూపించారు. అసలు ఇప్పటి వరకు బాబీ ఇలాంటి పాత్రలో కనిపించలేదు. ఆ రేంజ్లో క్రూరంగా, భయానకంగా boby deol క్యారెక్టర్ ఉంది. ఇక బాబీ నుంచి తన తెగను కాపాడుకునే Kanguva పాత్రలో సూర్య అదరగొట్టారు. అసలు ట్రైలర్లో ప్రతి సీన్ చాలా క్రిస్టల్ క్లియర్గా విజువల్ వండర్లా అనిపించింది. యాక్షన్ సీక్వెన్సులతో పాటు ఎమోషనల్ కూడా అదే రేంజ్లో చూపించే ప్రయత్నం చేశారు director siva. ఇక ట్రైలర్ మొత్తంలో హైలైట్ అయ్యింది మాత్రం దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఆ విజువల్స్ నా ఈ బీజియంతో చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చాయి. ఇక వెట్రి పళనిస్వామి సినిమాటోగ్రఫీ కూడా అద్భుతంగా ఉంది. ఇక ట్రైలర్ చివరిలో ముఖం చూపించకుండా ఒక క్యామియో ఎంట్రీ కనిపించింది. ఖచ్చితంగా అది హీరో కార్తీ అయి ఉంటారని ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే Kanguva క్లైమాక్స్లో కార్తీ సర్ప్రైజ్ ఎంట్రీ ఉంటుందని ఇప్పటికే టాక్ నడుస్తుంది. ఈ భారీ బడ్జెట్ చిత్రం ఆడియన్స్కి ఖచ్చితంగా సూపర్ సినిమాటిక్ ఫీలింగ్ ఇచ్చేలా కనిపిస్తుంది. ఇక Kanguva సీక్వెల్ రెండు వేల ఇరవై ఏడులో సమ్మర్లో Release చేస్తామని ఇటీవల నిర్మాత జ్ఞానవేల్ రాజా క్లారిటీ ఇచ్చారు.